Hello hi, welcome back to my channel Sisira official. So today వీడియోలో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. సో చాలా తక్కువ ప్రైస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో డోర్ డెలివరీ అనేది ఉంటుంది. సో ఎక్కడ మారుమూల గ్రామం అయినా సరే డోర్ డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తామండి. సో సింగిల్ శారీ తీసుకున్నా సరే మీకు డోర్ డెలివరీ అనేది ఉంటుంది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe. So late చేయకుండా అయితే కలెక్షన్ అనేది చూద్దాం. సో ఈ శారీ వచ్చేసి విఎస్ ప్రింట్ అండి. సో బ్లౌజ్ వర్క్ అనేది వస్తుంది. సో శారీ కలర్ వచ్చేసి బేబీ పింక్, బ్లౌజ్ కలర్ వచ్చి మెరూన్ కలరు. సో దీంట్లో కలర్స్ ఉన్నాయండి, లిమిటెడ్ స్టాకే. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఉంది కదా. సో బ్లౌజ్ వచ్చేసి ఓవరాల్ అయితే ఇలా వర్క్తో వస్తుంది హ్యాండ్స్కి. సో అక్కడక్కడ వచ్చేసి బూటీ టైప్లో అయితే వర్క్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు వాట్సాప్ చేసి. సో శారీ అనేది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం పిల్లలతో ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడైనా అంత హెవీ బరువుగా అయితే అస్సలు అనిపించదు. చాలా లైట్ వెయిట్లో చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ కట్టుకుంటా అండి. సో చూసారు కదా, శారీ ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ ఫొటోస్లో అయితే. సో కింద బార్డర్ అనేది శారీకి పట్టు టైప్లో లైట్ వెయిట్లో వస్తుంది. సో దీనికి థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది శారీ మొత్తం అండి. సో శారీ అయితే చాలా లైట్ వెయిట్లో చాలా చూడడానికి అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ చూస్తే నిజంగా ఎక్సలెంట్ ఉంటాయి కలర్స్ కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో వాట్సాప్ చేసి. సో అలాగే జెన్యున్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి. సో నాకు చాలా మెసేజ్ అని వస్తున్నాయి కదండి, కానీ జెన్యున్గా తీసుకునే వాళ్ళు టైం వేస్ట్కి చేసే వాళ్ళు అయితే మెసేజ్ చేయొద్దు, ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దండి. సో నేను ఆన్లైన్లో యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్లో నేను శారీ బిజినెస్ కోసం పెట్టయితే ఒక 2 మంత్స్ నుంచి అవుతుందండి. సో 2 మంత్స్లో నాకు ఆన్లైన్ నుంచి వచ్చినవి ఒక 4 ఆర్డర్స్ అనేవి వచ్చాయి, కానీ నాకు ఆఫ్లైన్ ఎక్కువ జరిగిందని చెప్పొచ్చు అండి. సో నేను అప్కమింగ్ వీడియోస్లో కూడా నేను ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను చెప్తాను, బిజినెస్ ఎలా చేయాలి ఏంటని చెప్పేసి అండి. సో ఈ వీడియోలో అయితే నేను శారీ కలెక్షన్ అనేది చూపిస్తాను. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి సో నేను కొంచెం అనేది చేస్తున్నా. సో దీంట్లో శారీ కలర్స్ అనేవి ఇవ్వండి. సో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1100 మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కే అండి. ఇవి వచ్చేసి డోర్ డెలివరీ కూడా చేయబడుతుంది, సింగిల్ శారీ అయినా సరే. సో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి ఏ శారీ అయినా కావాలి అనుకుంటే. సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను ఇంకా పోస్ట్ చేస్తాను. లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను ఒక 3-4 కలెక్షన్ శారీస్ అనేవి చూపిస్తాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు శారీ అండి. సో ఈ పట్టు శారీ వచ్చేసి చాలా చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా షైనీగా కూడా ఉంటుందండి పట్టు శారీ. సో దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి సెలెక్టెడ్ కలర్స్ అండి. పట్టు శారీలు అయితే కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అని వస్తుంది బ్లాక్ సైడు. సో బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఉంటుందండి. So maroon blouse. So ఈ శారీ కలర్ వచ్చేసి చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇలాంటి శారీస్ వచ్చి. సో బ్లౌజ్ ఆల్ ఓవర్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఈ విధంగా వర్క్ వస్తుంది. వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నిజంగా. సో హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ఫ్లవర్ టైప్లో వర్క్ అనేది ఉంటుందండి. సో బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇంకా కలర్స్ దీంట్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్ కూడా. సో శారీ చూసారు కదా, చాలా షైనీగా ఉంది కదా శారీ వచ్చేసి, చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఓవరాల్. సో నేను స్టెప్ బై స్టెప్ అయితే నేను ఓపెన్ చేసి అయితే శారీ చూపిస్తాను అండి. సో లోపల శారీ మొత్తం చాలా షైనీగా అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా మీకు. సో ఇవి కూడా లిమిటెడ్ స్టాకే అండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ప్లీజ్ వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ అయితే తీసి. సో దీని పళ్ళు అయితే చూపిస్తాను. పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా అయితే ఉంటుంది. సో చాలా గ్రాండ్గా. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మాత్రమే అండి. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది. సో ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఫ్రీ డెలివరీతో అయితే డోర్ డెలివరీ అనేది చేస్తాము. ఓన్లీ 1500 మాత్రమే. సో ఇది వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు గూగుల్ పే are PhonePe అయితే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అప్పుడు మీ ఆర్డర్ అనేది నేను ప్లేస్ చేసి కన్ఫర్మ్ చేసి మీకు పంపిస్తాను. సో చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు కానీ ఆన్లైన్ పేమెంట్ అని చెప్పేసి చాలామంది వద్దు అని చెప్పేసి అంటున్నారండి. సో మీరు ఎంత జెన్యున్గా అయితే వీడియో చూసి నాకు మెసేజ్ అనేది చేస్తున్నారో అంతే జెన్యున్గా నేను మనీ తీసుకున్నప్పుడు మీకు ప్రోడక్ట్ అనేది అంతే జెన్యున్గా ఇస్తాను, నమ్మొచ్చు. ఫేక్ అయితే అస్సలు కాదు.
సో ఫేక్ అయితే ఇంత కష్టపడి ఇంత టైం అనేది వేస్ట్ చేసుకుని వీడియో అనేది చేయడం అయితే మాకు టైం వేస్టే కదండి, ఇంట్లో పనులకు బట్టి పిల్లలతోని. సో ఇంత చేస్తున్నామంటే ఫేక్ అయితే అస్సలు కాదండి. సో దీంట్లో కలర్స్ వచ్చేసి పింక్ ఉంది, గ్రీన్ కూడా ఉందండి. ఇంకా కలర్స్ అనేవి కొన్ని అయిపోయాయి. సో కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయొచ్చు, స్క్రీన్ పైన వాట్సాప్ అయితే తీసుకొని. సో నేను ఒకసారి ఈ శారీ కూడా అయితే ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఈ శారీ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. పళ్ళు అనేది చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. సో ఈ శారీ కూడా ఓన్లీ 1500 మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి టైటన్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తలేదు, సో లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో దీంట్లో కలర్స్ అనేది మెహందీ కలర్ ఉంది, స్కై బ్లూ ఉందండి కలరు. సో ఒక్కసారి నేను ఇదైతే చూపిస్తాను, అన్నీ ఎక్కువ ఓపెన్ చేసి చూపించట్లేదండి. సిల్క్లో టైటన్ పట్టు శారీ. ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పట్టులో అండి. ప్లెయిన్ బ్లౌజ్ పింక్ వచ్చింది, దీని కాంబినేషన్ బార్డర్ పింక్ ఉంది కాబట్టి సో బ్లౌజ్ వచ్చేసి పింక్ ఉంది, ప్లెయిన్ బ్లౌజు. శారీ కూడా చాలా లైట్ వెయిట్ సిల్క్లో అండి. సో మనం శారీ స్టెప్స్ అనేవి పెట్టుకుంటాం కదా, సో ఆ స్టెప్స్కి అయితే చాలా మనం ఎలా కట్టుకుంటాం అలాగే పడి ఉంటాయి. కొన్ని పట్టు శారీస్ అనేవి కొంచెం మనకి బుట్ట టైప్ వస్తాయి కదా, సో ఆ విధంగా అయితే అస్సలు ఉండదండి. శారీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పట్టు శారీ అండి. సో దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, ఇది ఓపెన్ చేసి అయితే చూపిస్తలేదు. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్గా అయితే బాగుంటుంది, షైనీగా. బోర్డర్ వచ్చేసి బోర్డర్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఉప్పాడ సిల్క్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ కాంబినేషన్ వచ్చి. సో దీంట్లో వచ్చేసి పింక్ వచ్చింది combination, blue and pink. Next వచ్చేసి ఇది కూడా ఉప్పాడ సిల్క్ అండి. సో దీంట్లో వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ అండి కాంబినేషను. సో ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. సో చాలా షైనీ లుక్తో అయితే కనిపిస్తుంది కదా, చాలా రిచ్గా అయితే కనిపిస్తుంది షైనింగ్తో. సో దీనికి పళ్ళు కూడా చాలా రిచ్గా అయితే కనిపిస్తుందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది, బ్లూ కలర్లో బ్లూ వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. సో దీంట్లో కలర్స్ వచ్చేసి బ్లూ కలర్ ఉంది, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. ఇంకొక కలర్ కూడా ఉందండి దీంట్లో. ఇంకొకటి వచ్చేసి pink and sky blue combination. So ఇది కూడా చాలా రిచ్గా అయితే కనిపిస్తున్నాయి కలర్స్ కదా. సో మీకు వెంటనే కావాలనుకుంటే స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఉంది, మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
సో కలెక్షన్ అనేది ఎలా ఉంది, సో ఇంకా వేరే కలెక్షన్ మోడల్ ఏమన్నా కావాలనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయొచ్చు. సో నేను ట్రై చేస్తాను వేరే మోడల్ కలెక్షన్ చూపించడానికైతే. సో అప్కమింగ్ వీడియోలో అయితే నేను ఇంకా వేరే చాలా మోడల్ అనేవి చూపిస్తాను అండి. అలాగే బిజినెస్ ఐడియా కోసం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎలాగా అయితే బిజినెస్ రన్ చేయాలనుకుంటున్నారు, సో ఆన్లైన్ త్రూ అయితే ఆర్డర్స్ అనేవి ఎలా వస్తాయి, ఏంటి మనం ఎలా ఆర్డర్స్ అనేవి బుక్ చేయాలి, సో ఇలా అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో అనేది నేను అప్లోడ్ చేస్తాను. సో కలెక్షన్ అయితే నాకు లెంత్ బాగా ఎక్కువైపోతుంది వీడియో అని చెప్పేసి కొన్ని ఒక 3 కలర్స్ అనేవి 3 కలెక్షన్స్ అనేవి చూపించాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది all over India. So single saree కూడా అయితే డోర్ డెలివరీ అనేది చేస్తాము. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.